నీతో ఎవరూ లేరు అంటే నువ్వు బలహీనుడి కాదు, మార్పు దశలో ఉన్నావు. అందరూ దూరం అవుతున్నారంటే నీ ప్రయాణం వేరే దారిలో ఉంది. నీ బాధ ఎవరికి అర్థం కావట్లేదు అంటే నీ లోతు వాళ్ళకి అర్థమయ్యే స్థాయి కాదు. నీ మాటలే రావట్లేదంటే నువ్వు మాటల కంటే పనికి సిద్ధమవుతున్నావు. నువ్వు నవ్వు నాటకం అవుతుంటే నీ లోపల ఒక కొత్త నువ్వు తయారవుతున్నావు. ఎవ్వరు పట్టించుకోరనిపిస్తే అదే నిన్ను స్వయం ఆధారంగా మార్చే మొదటి మెట్టు. నీపై నమ్మకం లేకపోతే వాళ్ళది కాదు. సపోర్టు లేకపోవడం శిక్ష కాదు, నిన్ను గట్టిగా చేయడానికి దేవుడు పెట్టిన శిక్షణ. నువ్వు ఏడుస్తూ కూడా ముందుకు వెళ్తున్నావంటే నువ్వు ఇప్పటికే గెలుస్తున్నావు. ఈ దశలో నీతో ఉన్నవారు ఒక్కరే, అతడే భవిష్యత్తులో నీ నిజమైన హీరో, అది నువ్వే. ఎవ్వరు చప్పట్లు కొట్టకపోతే నువ్వే నీకు చప్పట్లు కొట్టు. నీ నిశ్శబ్దం భయంకరం కాదు, ఇది నీ శక్తి పుట్టే గర్భం. నీ పేరు వినగానే నవ్వే వాళ్ళు రేపు అదే పేరుతో నేర్చుకుంటారు. నువ్వు ఒంటరిగా ఎదుగుతున్నావంటే నువ్వు సాధారణ జీవితం కోసం పుట్టలేదు. ఈ దశలో నిన్ను ఎవ్వరూ చూడరు, కానీ ఈ దశ నిన్ను తయారు చేస్తుంది. సహాయం అడగటం ఆపేసిన రోజు నీ నిజమైన బలం మొదలవుతుంది. నీ కష్టానికి సాక్షి ఎవరు లేకపోయినా ఫలితానికి సాక్షులు చాలామంది ఉన్నారు. ఎవ్వరు నీ వెనక లేరు అంటే నువ్వే నీకు వెన్నుముక అయ్యావు. గుర్తుపెట్టుకో, nobody supported you phase. ఈ వీడియో మీ మనసును తాకిన ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.